Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan agritech, Gundredipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 20/1/2025. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనకు డేట్ వచ్చేసరికి 20/1/2025, బేస్ సోమవారం జనవరి 2025. ఈరోజు ఫ్రెండ్స్ బ్యాడికి వచ్చేసరికి 1,30,000 బస్తాలు వచ్చినాయి. ఏసీ బస్తాలు 2500 వచ్చినాయి. అదే కనుక ఖమ్మం మార్కెట్కు 40,000 బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు కొత్త అయితే మాత్రం 85,000 బస్తాలు వచ్చినాయి. ఏసీ బస్తాలు అయితే దగ్గర దగ్గర 35,000 బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు 10,000 బస్తాలు వచ్చినాయి. హైదరాబాద్ మార్కెట్కు 7,000 బస్తాలు వచ్చినాయి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు చాలా వరకు పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం విస్తీర్ణం తక్కువైనా సరే సరుకు ఎక్కువ వచ్చినట్టే నా దృష్టిలో. పోయిన సంవత్సరం 1,10,000 వచ్చినాయి గుంటూరుకు. బ్యాడికి కూడా దగ్గర దగ్గర 2 లక్షల బస్తాలు వచ్చినా సరే మనకు తగ్గింది, విస్తీర్ణం సగం తగ్గింది అన్నారు. కానీ సగం తగ్గినప్పుడు 50,000 బస్తాలే రావాలి, కానీ 80-90 వేల బస్తాలు వస్తూ ఉన్నాయి. దాన్ని మీరు కొంచెం గమనించాలి రైతు మిత్రులు కూడా. దాన్ని బట్టి ఫాలో అవి అమ్ముకోవాలన్నా ఉంచాలనేది మీ ఇష్టం ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, దయచేసి నేను వాటి జోలు వెళ్ళదలుచుకోలేదు. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 43,000 వరకు వేశారు ఈరోజు. 15,000 కానించి మనకు 36,000 వరకు టాప్ మోస్ట్ వెరైటీస్. ఇంకా 36,000 కానించి మన ఇత్తనాల కాయలు రకరకాల కాయలు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా డబ్బి బ్యాడిగి మనకు ఎక్కువ శాతం 25,000 కానించి 28,000 వరకు కూడా వేయడం జరిగింది. ఇంకా కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు 15,000 కానించి 35,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. 15,000 కానించి దగ్గర దగ్గర 36,000, ఇంకా 15,000 కానించి ఓవరాల్గా నడుస్తూ ఉంటాయి. ఇంకా మీరు చూసుకోవాల్సింది మనకు 15,000 కానించి 30,000 వరకు చూసుకోండి, నేను చెప్పిన డబ్బీ అయినా కడ్డీ అయినా సరే. ఇంకా 2043 10,000 కానించి 18,000 వరకు చూసుకోండి. 18,000 కానించి అంటే 10,000 కానించి 14,000 వరకు మాత్రమే చూసుకోండి. సర్పన్ 102 కూడా 10,000 కానించి మనకు 19,000 వరకు చూసుకోండి, అది కూడా 15-16 వేల వరకు మాత్రమే. ఇంకా 5531 అయితే మాత్రం 10,000 కానించి 13,000, 5,000 కానించి 13,000 వరకు మాత్రమే చూసుకోవాలి. ఎక్కడో నాకు తెలిసి ఇంకా 12,000 11,000కు వస్తాయని చెప్తా ఉన్నారు. దయచేసి ఏ రోజు సరుకు ఆ రోజు అమ్ముకోవడానికి 5531 అయినా 2043 అయినా కొంచెం ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు అనుకున్న 411, 1081, కాశ్మీర్ ఆయిల్ ఇటువంటి రకాలన్నీ కూడా మనం అనుకున్న అంత రేంజ్లో లేవు, దయచేసి గమనించాలి. అవి కూడా 5,000 కానించి 11-12 వేల వరకు మాత్రమే మార్కెట్లో ఉండడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఏసీ బస్తాలు అయితే 2043 10,000 కానించి 12,000, డబ్బీ అయినా కడ్డీ అయినా సరే 10,000 కానించి 20,000, సర్పన్ 102 10,000 కానించి 15,000, 5531 5,000 కానించి 10,000, 11,000 ఇటువంటి రకాలన్నీ నడుస్తూ ఉన్నాయి ఏసీ కాయల విషయానికి వచ్చేసరికి. ఇంకా గుంటూరు విషయానికి వచ్చేసరికి ఫస్ట్ ఖమ్మం చెప్పుకుందాం. ఖమ్మం తేజాలు 15,300 వరకు వేశారు. ఎక్కువ శాతం 14,000 కానించి 14,500. మీరు అనుకోవాల్సింది 15,000 వరకు మాత్రమే అనుకోవాలి, 15,300 కూడా అనుకోవద్దు. 14,500 టాప్ అనుకోండి తేజాలు కూడా.
గుంటూరు 80,000 బస్తాలు దగ్గర దగ్గర వస్తే తేజాలు 12,000 కానించి మనకు 15,000 వరకు, డీడీలు 11,000 కానించి 13,000, సూపర్ 10 13,000 కానించి 13,500, సింజెంటా 5531 10,000 కానించి 12,500, 341లు 12,000 కానించి 15,000, నెంబర్ 5 11,000 కానించి 14,000, డీలక్స్లు 14,000 కానించి 15,500, ఆర్మూరు 8,000 కానించి భవిష్యత్తు 341 నెంబర్ 5 సూపర్ 10లకు మాత్రమే ఉంటుంది. 334లు 355 బ్యాడిగి 9,000 కాంచి 11,500, 334లు సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి మనకు 11,000 కానించి 14,000. స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి 11,000 కాంచి 12,500, డీలక్స్లు అయితే మాత్రం 13,000. రోమి 26 11,000 కాంచి 13,500, డీలక్స్ ఉంటే 14,000. కుబేరా విషయానికి వచ్చేసరికి 9,000 కాంచి 11,000. దయచేసి రేపు సంవత్సరం వేయొద్దు. బంగారం 9,000 కాంచి 12,000, డీలక్స్ ఉంటే 12,500. క్లాసిక్ అయితే మాత్రం 5,000 కాంచి 10,000. 2043 బ్యాడిగి 10,000 కాంచి 12,000, డీలక్స్ ఉంటే 13,000. సీడ్ క్వాలిటీ 7,000 కాంచి 11,000. గుంటూరు ఏసీ రకాలు 35,000 బస్తాలు వస్తే తేజాలు 12,000 కాంచి 14,500, 355 బ్యాడిగి 9,000 కాంచి 11,000, సింజెంటా బ్యాడిగి 5531 9,000 కాంచి 11,000, 341లు 10,000 కాంచి 14,000, నెంబర్ 5 10,000 కాంచి 14,500, 273 కుబేరా 9,000 కాంచి 11,000, 334 సూపర్ 10 13,000 కాంచి 14,000, ఎక్కువ శాతం 11,000 కాంచి 12,500. ఆర్మూరు 9,000 కాంచి 10,000. స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి 11,000 కాంచి 12,500, రోమి 26 12,000 కాంచి 13,500, 2043 బ్యాడిగి 10,000 కాంచి 12,000, క్లాసిక్ 8,000 కాంచి 10,500, బంగారం 9,000 కాంచి 12,500. వరంగల్ మార్కెట్ 10,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 14,000 కానించి 14,700, మీడియాలు 12,000, 341లు 15,000 కానించి 15,500, మీడియాలు 13,000, వండర్ హార్ట్లు 12,000, 5531 12,000. హైదరాబాద్ మార్కెట్కు 7,000 బస్తాలు వచ్చినాయి. 8,000 కాంచి 12,000 నడిచిందంటే ఎక్కువ శాతం ఏ వెరైటీ అయినా సరే. తేజాలు 12,000 కాంచి 14,500, బెస్ట్లు 15,000 కాంచి 15,500, సూపర్ 10లు 12,000 కాంచి 13,000, ఆర్మూరు 10,000 కాంచి 11,000, సింజెంటా 5531 11,000 కాంచి 12,000, 341లు నెంబర్ 5లు 9,000 కాంచి 13,000, బ్యాడిగి 2043 11,000 కాంచి 12,000, డీడీలు 11,000 కాంచి 12,200, 273 11,000 కాంచి 15,000, తేజ తాలు 5,000 కాంచి 7,500, బెస్ట్ అయితే మాత్రం 8,000, సీడ్ తాలు 3,000 కాంచి 6,000. ఇది ఓవరాల్గా ఫ్రెండ్స్ మార్కెట్ నడిచిన వ్యవహారం ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది మనము ఎవరం కూడా గ్రహించలేము. ఎందుకంటే ఏసీలో స్టాక్ చాలా విపరీతంగా ఉంది కాబట్టి కొంచెం గమనించి రైతులైనా సరే వ్యాపారస్తులైనా సరే ముందు, ఎందుకంటే ఏసీలో సరుకు చాలా ఉంది కాబట్టి అది 2022, 2023, 2023, 2024, 2024, 25లో కనుక ఏసీలో స్టాక్ ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది. 3 సంవత్సరాల స్టాక్ అదే విధంగా ఉంది కాబట్టి అది బిఎఫ్లు సిఎఫ్లు లో కొత్త సరుకు 3 సరుకులు 4 సరుకులు అయితే ఒకటేసారి 4 సరుకులు అయినప్పుడు మనకు ఎటు తిరిగి కార్యంకు వెళ్ళాలి కాబట్టి ఫోడర్లకు వెళ్ళాలి కాబట్టి రకరకాల రేట్లకు ఏది తక్కువ వస్తే అది తీసుకోవడం రైతు వ్యాపారస్తుడు తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మీరు ఆలోచన చేసి తీసుకెళ్ళండి. దయచేసి మీరు అది గమనించి మార్కెట్లోకి వెళ్ళాలని నేనైతే కోరుకుంటూ సెలవు తీసుకున్నా. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.